హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో వచ్చే నెల మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ పైన గుడ్ న్యూస్ను చెప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన కొత్త పెన్షన్ల మంజూరుపై కూడా శుభవార్త ప్రకటించింది. సో యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి పెన్షన్లను అయితే మనకు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మనకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. సో పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. ఎప్పటి నుంచి మనకి కొత్త పెన్షన్లు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి, అలాగే ఈ యాభై సంవత్సరాల వయసు కలిగిన వారు పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎప్పటి నుంచి మనకి ఈ యొక్క పెన్షన్లు అనేవి ప్రారంభిస్తారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి సో వెంటనే అయితే షేర్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఒక్కొక్కరికి సామాజిక భద్రతా పెన్షన్ల కేటగిరీలో ఉన్న వారికి నాలుగు వేల రూపాయలు pension అయితే వస్తూ ఉంది. ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాలలోకి డైరెక్ట్గా ఆరు వేల రూపాయలనైతే pension అయితే ఇస్తుందన్నమాట. అండ్ ఎయిడ్స్ రోగులకు కూడా అయితే నాలుగు వేల రూపాయల pension అయితే వస్తుంది. సో మనకు డయాలసిస్ పేషెంట్స్, క్యాన్సర్ రోగులు ఉంటే మాత్రం వాళ్ళకి పదివేల రూపాయలు అయితే వస్తుంది. శాశ్వతంగా మంచానికే పరిమితం అయిపోయినటువంటి వారు ఎవరైనా కనుక ఉన్నట్లయితే సో వారికి వచ్చేసి పదిహేను వేల రూపాయల pension అయితే వస్తుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. అయితే వీటికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి రీసెంట్లీ కొంతమందికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు ఇచ్చినటువంటి వారికి గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఏరియాలో మీ సేవ దగ్గర కానీ ఆన్లైన్ సెంటర్ కానీ సచివాలయం కానీ వెళ్ళి సదరం స్లాట్స్ కనుక బుక్ చేసుకుంటే ఈ సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకున్న తర్వాత మీకు ఫ్రీగా చెకప్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రీ చెకప్ అనేది మీకు అయిన తర్వాత మీ డిజబిలిటీ పర్సంటేజ్ అనేది వస్తుంది. సో మీ డిజబిలిటీ పర్సంటేజ్ని బట్టి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి pension అయితే మనకు రావడం జరుగుతుంది. సో ఎన్టీఆర్ భరోసా pension అనేది మీకు రావాలంటే మీ డిజబిలిటీ అనేది కనీసం ఫార్టీ ప్లస్ అని ఉండ ఉండాలన్నమాట. సో ఫార్టీ కంటే బిలో అయితే వస్తే మాత్రం మీకు pension అయితే రాదు. అయితే గతంలో చాలామందికి ఎయిటీ పర్సెంట్ అనేది డిజబిలిటీ ఉన్నా ఇప్పుడు వచ్చేసి మనకు కొత్తగా వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు వీళ్ళకి ఫార్టీ అయితే వచ్చిందనమాట. ఫార్టీ ఫార్టీ బిలో కూడా వచ్చింది. సో అట్లాంటి వారు మీరు ఏం చేయాలంటే మళ్ళీ సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకుని ఈ సదరం స్లాట్స్లో బుక్ చేసుకున్న తర్వాత నేరుగా మీరు మీకు సదరం స్లాట్స్లో మీకు బుక్ చేసినప్పుడు వాళ్ళైతే మీకు చెప్తారన్నమాట. సో ఫలానా ఏరియాలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే మీరు వెళ్ళాలి, అక్కడ మీరు చెకప్ అనేది చేయించుకోవాలి. సో చెకప్ అనేది చేయించుకున్న అనంతరం నేరుగా అర్హుల ఖాతాలలోకి మనకు ఈ విధంగా అయితే మనకు ఇప్పుడు pension అయితే ఇస్తున్నారు. సో ఆ విధంగా నేరుగా ఇంటింటికి అయితే ఇస్తారు. ఒకవేళ వికలాంగులై ఉండి ఆ వికలాంగులకు సంబంధించి స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ విద్యార్థులు కనుక చదువుకుంటున్న వారు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి మాత్రం అకౌంట్లలో పడతాయి. సో మీరు అప్లై చేసుకునేటప్పుడే ఒకవేళ మీరు చదువుకునే పిల్లలు కానీ ఎక్కడన్నా మీరు బయట ప్రాంతాల్లో ఉన్నవారు కానీ అయితే మీరు బ్యాంక్ అకౌంట్ అనేది యూస్ చేసుకోవచ్చు. సో బ్యాంక్ అకౌంట్ ఇస్తే డైరెక్ట్గా ప్రభుత్వమే మీ ఖాతాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. లేదా మీకు నార్మల్గా ఇంటి దగ్గరే ఉండే వాళ్ళైతే మీరు ఇంటి దగ్గర తీసుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్స్ని మనకు వికలాంగులకైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకైతేనే ఈ ఆప్షన్ అయితే పనిచేస్తుంది, మిగతా వారికి పని చేయదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజధానిలో ఉన్నటువంటి అమరావతిలో భూమి లేని పేదలకైతే పెన్షన్లు ఇవ్వడానికి సిఆర్డీఏ చర్యలు చేపట్టింది. త్రిసభ్య కమిటీ సమావేశంలో నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పెన్షన్దారులకు పెన్షన్ల పునరుద్ధరణపై కీలక నిర్ణయం తీసుకుంది. త్రిసభ్య కమిటీ నిర్ణయం మేరకు అర్హులైన వారికి నెలకు ఐదు వేల రూపాయల pension ఇవ్వడానికి సిఆర్డీఏ ఏర్పాట్లు చేస్తుంది. రాజధానికి సంబంధించి భూ సమీకరణ జరిగిన సమయంలో భూమి లేని పేద రైతులకు ఉపాధి ఇబ్బంది లేకుండా pension ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అప్పట్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పెన్షన్లు అనేది తీసుకునేవారు. గత ప్రభుత్వం వచ్చేసి వారికి సంబంధించి ఇచ్చినటువంటి పెన్షన్లని రాజధాని పనులను నిలిపివేయడంతో పాటు పేదలకు pension కూడా రద్దు చేసింది. ఇప్పుడు వారందరికీ పునరుద్ధరించేందుకు సిఆర్డీఏ దరఖాస్తులు అయితే స్వీకరించాలని నిర్ణయించింది. గ్రామాల్లో సిఆర్డీఏ కార్యాలయాల్లో pension దరఖాస్తులు ఇవ్వాలని కన్వీనర్ కన్నబాబు ప్రకటనలో తెలిపారు. గ్రామ సభల సమయంలో కూడా అర్జీలు కూడా సమర్పించవచ్చని, భూమి లేని పేదలకు న్యాయం చేస్తామని కమిషనర్ కన్నబాబు అయితే ఈ విధంగా అయితే ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా మనకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అమరావతిలో ఉన్నటువంటి సిఆర్డిఏ మనకైతే ఇప్పుడు తీసుకుంటుందన్నమాట. సో భూమి లేని పేదలందరూ కూడా ఈ కొత్తగా మనకు అమరావతిలో భూమి లేనటువంటి వారందరికీ పెన్షన్లు అయితే ఇవ్వడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అనేది ప్రకటించడం జరిగింది. సో ఒక్కొక్క లబ్ధిదారునికి ఐదు వేల రూపాయల pension అయితే వస్తుందండి. సో ఎవరైతే భూమి లేకుండా గతంలో మీకు నాలుగు వేల రెండు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులు ఉన్నారో సో వీరందరికీ కూడా తిరిగి అయితే మనకు pension అయితే పంపిణీ చేస్తారు. ఇది వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి శుభవార్తగా మనకు అంటే న్యూ ఇయర్ ఫస్ట్గా గుడ్ న్యూస్గా మనకు ప్రకటిస్తూ ఈ నెలాఖరు లోపల దీనికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసుకొని అర్హత అయితే పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇక యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి పెన్షన్కి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ఒక్కొక్క లబ్ధిదారునికి నాలుగు వేల రూపాయల పెన్షన్లు మరియు ఎవరైనా సరే వికలాంగులు కనుక్కుంటే వారు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా ఆన్లైన్లో సైట్ అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి అర్హతలు కనుక చూసుకుంటే ముఖ్యంగా మన యొక్క ఆధార్ కార్డులో వయసు అనేది యాభై సంవత్సరాలు అనేటివి నిండి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సో మనకు యాభై ఏళ్ళకి pension వస్తుంది కదా, యాభై రన్నింగ్ అంటే కుదరదు, యాభై సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అయితే ఈ పెన్షన్కి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డుకి మీ యొక్క ఆధార్ కార్డుతో మీకు ఈకేవైసీ అనేది పూర్తయి ఉండాలి. మీ రేషన్ కార్డు కూడా యాక్టివ్లో ఉండాలి. కొంతమందికి రేషన్ కార్డ్స్ అనేటివి యాక్టివ్లో ఉండవు. సో ఎందుకు యాక్టివ్లో ఉండవు అంటే వాళ్ళు రెగ్యులర్గా రేషన్ అనేది తీసుకోకుండా ఆరు నెలలకు ఒకసారి అట్లా తీసుకుంటారు. సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు నెలలకు ఒకసారి రేషన్ తీసుకోకపోతే కార్డు అనేది ఇన్యాక్టివ్ చేయాలని కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. ఇది చాలా ఇంపార్టెంట్. మీరైతే దీన్ని మైండ్లో పెట్టుకోండి. ప్రతి నెల కూడా రెగ్యులర్గా రేషన్ అయితే తీసుకోండి. ఏ ప్రాంతమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఎక్కడైనా సరే మనం రేషన్ తీసుకునే సదుపాయం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. సో కాబట్టి రేషన్ కార్డుని యాక్టివ్లో పెట్టుకోండి. అండ్ మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, వాటితో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా మనం సబ్మిట్ చేయాలి. ఎందుకు బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేయాలి అంటే మనకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కానీ, లేదా సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ రాలని పరిస్థితుల్లో కానీ ఏదైనా సరే మనకు జరిగినప్పుడు మనకు pension అమౌంట్ అనేది ఆగకుండా నిరంతరం అందిస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ సామాజిక భద్రతా పెన్షన్దారులు, సో షుగర్ వ్యాధిగ్రస్తులు, ఇట్లాంటి చిన్న చిన్న వ్యాధులు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళ హాస్పిటల్లో మందులు కొనుక్కోవడానికి ఎవరి మీద ఆధారపడకుండా ప్రతి నెలలో కూడా నాలుగు వేల రూపాయలు అనేది ప్రభుత్వం ఒకటో తారీఖునిస్తే రెగ్యులర్గా వెళ్ళి వాళ్ళ హెల్త్ చెకప్ చేసుకొని అలాగే మెడిసిన్ అనేది కూడా తీసుకొని వాళ్ళు వాడుకునేటువంటి సదుపాయం అనేది ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆగకుండా నిరంతరం ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయాలి. కాబట్టి బ్యాంక్ అకౌంట్స్ కూడా మనకు అప్లై చేసుకునేటప్పుడు ముందుగా అయితే ఇస్తే మంచిదన్నమాట. సో టక్కన మనకు మనుషులు అయితే రాలేరు, ఫ్లడ్ వచ్చింది, మనుషులు రాలేరు, మన ఖాతాల్లోకి అర్జెంటుగా డబ్బులు కావాలి, ఒకటో తారీఖు ఉంది, అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, నేరుగా ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తుంది. ఆ నెలలో మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా మనం అమౌంట్స్ అనేది తీసుకొని ఫోన్పేలో వాటిలో మనం ఎలాగో వాడుకుంటాం. సో ఈ విధంగా అయితే మనకు అడుగుతున్నారన్నమాట. అయితే యాభై ఏళ్ళకు పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి వారికి ముఖ్యంగా సిమిలర్గా మనకు కరెంటు బిల్లు విషయంలో కూడా కండిషన్ పెట్టారు. మూడు వందల యూనిట్ల కంటే మీరు కరెంటు బిల్ అనేది ఎక్కువ వాడకూడదు. ఎక్కువ వాడేవాళ్ళు కనుక మీ కార్డులో ఉంటే మీకు సంబంధించి pension అమౌంట్ అయితే రాదనమాట, పెన్షన్కి అనర్హులు అవుతారు. ఇంకా ఖచ్చితంగా మీకు బిలో ప్రావర్టీ లైన్ అంటే బీపీఎల్ రేషన్ కార్డు అయితే ఉండాలి, తెల్ల కార్డు. సో ఆ కార్డు అనేది మనకు ఉంటే సరిపోతుంది. అందులో ఇప్పుడు మీకు కొత్త కార్డు అనేది మీరు తీసుకోవాలి. కొత్త కార్డు రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్లకు సంబంధించి గ్రీవెన్సీ పెట్టుకోవడానికైనా అప్లై చేసుకోవడానికైనా అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కొత్త పెన్షన్లు అండ్ మనకు యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి అందరూ కూడా పెన్షన్లు అయితే మనకి ఈ విధంగా అయితే ప్రకటించారనమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. మొత్తంగా మనకి నెలాఖరికంతా కూడా ఈ సర్వే అంతా పూర్తి చేసుకుని మనకు వచ్చే సంవత్సరం సంక్రాంతి కానుకగా, అంటే జనవరి సంక్రాంతి కానుకగా అందరికీ కూడా ఈ పెన్షన్లు అనేవి మనకు ప్రారంభించాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ మంత్రులతో కూడా కలిపి అనౌన్స్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. Thank you for watching.